Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. ఇప్పుడు పిల్ల యూనిఫాము అమ్మాయికి, ఒక అమ్మాయికి 11 సంవత్సరాల అమ్మాయికి యూనిఫామ్ కటింగ్ అనేది చూపిస్తాను. కటింగ్ స్టిచ్చింగ్ ఒకే వీడియోలో చూడండి. అది మొత్తం ఫ్యాబ్రిక్ వచ్చి 2 మీటర్స్ ఉందన్నమాట. అయితే దాన్ని మనం మనకు పెద్ద పెద్ద పన్నా వస్తుంది కాబట్టి మనకు నిలువుగా తీసుకున్న పన్నాలోనే మనం క్లాత్ని మనకి ఎంత కావాలో అంతవరకు చూసుకోవాలి. ఒకసారి కొలుచుకొని మనకి దగ్గర దగ్గరగా 13.5 ఇంచీలు తీసుకున్నాం మొత్తం బార్ని అలా తీసుకొని చూడండి. అలా నీట్గా ఫోల్డ్ చేసుకొని అలా సర్వ్ చేసుకోవాలి నీట్గా. ఎందుకంటే మళ్ళీ క్రాస్ కట్ అయితే మళ్ళీ ఇబ్బంది అనమాట. అలా కట్ చేసి ఆ పీస్ అనేది డివైడ్ చేసేసాను. అలా డివైడ్ చేసి దీన్ని ఫోర్త్ అంటే ఇవ్వండి. మనం ముందుగా ఎడ్జెస్ అనేవి మన సైడ్ పెట్టుకోవాలి, ఫోల్డింగ్ అవుట్ సైడ్ పెట్టుకోవాలి. ఫస్ట్ 2 ఫోల్డింగ్ మీద అలా నీట్గా సర్దుకోవాలి. అలా సర్దుకొని మళ్ళీ ఆ 2 ఫోల్డింగ్ చేసినప్పుడు మళ్ళీ అటు నుంచి వేసుకున్న ఫోల్డింగ్ని ఎడ్జ్ల వైపు వేసుకొని, అంటే మనం ఎడ్జ్లు ఎందుకు ఎక్స్ట్రా పెట్టుకున్నామంటే ఒక 1.5 ఇంచ్ వరకు 2 ఇంచెస్ వరకు కానీ ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం అని చెప్పేసి మనం ఫోల్డ్ చేసుకొని ఉంచుకోవాలి. అలా ఉంచి అటు ఇటు ఎడ్జ్లు సమానం చేసుకోవడానికి ఒక మార్కింగ్ చేసేసి చూడండి, అది ఫోల్డింగ్ క్లాత్ అనమాట. అక్కడ అటు వేసుకొని ఫోల్డింగ్ని ఇటు ఒక 1.5 ఇంచు కానీ 2 ఇంచెస్ కానీ మనం ఉక్సులు పట్టి కాజా పట్టి కోసం ఉంచుకోవాలి నీట్గా. చూసారా? అలా నెక్ విడ్త్ వచ్చేసరికి 2.5 ఇంచీలు చూడండి. అలా నెక్ విడ్త్ 2.5 ఇంచీలు పెట్టి, అంటే ఎక్కడ పెట్టాలంటే మనం ఫోల్డింగ్ దగ్గర పెట్టాలి. ఫోల్డింగ్ వేసిన క్లాత్ ఏది ఉందో అక్కడ నుంచి మనం ఎక్స్ట్రా ఉక్సులు పట్టి కోసం పెట్టింది దాన్ని పెట్టకూడదు. అలాగే షోల్డర్ వచ్చేసరికి 3.25, ఓకేనా? అలా 3.5 కానీ 3.25 కానీ తీసుకోవాలి. అలా తీసుకొని ఆమ్ రౌండ్ పొడుగు వచ్చేసరికి 5.5 ఇంచీలు తీసుకున్నాను. ఎందుకంటే పాప 11 సంవత్సరాల అమ్మాయి కదా, దానికోసం అని చెప్పి. బాడీ లూజ్ వచ్చేసరికి 8.5 ఇంచీలు. కింద కూడా సేమ్ మెథడ్లో, ఎందుకంటే మనం డాట్స్ చేస్తాం కాబట్టి అప్పుడు మనకి సెట్ అయిపోద్ది కరెక్ట్గా. అలా చూసారండి, మీకు కనిపించడం కోసం ఫోల్డింగ్ ఉన్న దగ్గర ఎక్కడైతే మనం ఎడ్జిలు ఉక్సులు పట్టికి పెట్టానో అక్కడ ఒక డ్రాయింగ్ చేసి చూపించాను అనమాట మీకు, ఓకేనా? అదండి 2.5 ఇంచీలు, 3.5 అనుకోండి, 3.5 షోలరు, చంక ఆమరౌండ్ వచ్చి 5.5 పొడుగు. అలాగే బాడీ పొడుగు వచ్చేసరికి 13 ఇంచీలకి 13 ఇంచుల ఖర్చులతో మొత్తం మనకు అన్నీ పోను 12 ఇంచీలు కానీ అలా వస్తుంది అనమాట, ఓకేనా? అలా నీట్గా ఖర్చుల కోసం 3 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం, ఎందుకంటే పెరిగే పిల్లలు కాబట్టి ముందు ముందు వాళ్ళకి ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది అని, ఓకేనా? అలా అలా చేసి నీట్గా ముందు ఎడ్జులన్నీ సమానంగా కట్ చేసేసి ఇలా కట్ చేసి తీసేస్తున్నాను చూడండి. అలా నీట్గా ఇలా ఎక్స్ట్రా ఉన్న మొత్తం ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేయాలి.
అలా కట్ చేసుకుంటూ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. చాలా సింపుల్ మెథడ్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను ఒకే వీడియోలో. మంచి మోటివేషన్ వీడియో అనమాట. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు దయచేసి. అలా నీట్గా కట్ చేసుకోండి. అలా కట్ చేసాక ఇప్పుడు ఆ పలక నెక్ పెట్టాం కదా, దాన్ని కూడా అలా కట్ చేసేసేయండి నీట్గా. అలా చూసారా, అలా అలా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఓకేనా? ఆ పీసెస్ అన్నీ మనకి పట్టీలాగా మనం బెల్ట్ పెట్టుకోవడం కోసం వేసుకుంటాం కదా బెల్ట్స్, దానికోసం అనేది మనం క్లాత్ అనేది పక్కకు తీసుకొని పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి బాడీ క్లాత్, ఆ క్లాత్ని చూడండి అట్లా మనం ఫోల్డ్ చేసుకోవాలి నీట్గా. అలా అలా ఫోల్డ్ చేసుకుని ఎంత లెంత్ ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలా మొత్తం అమ్మాయి బాడీ పొడుగు వచ్చేసరికి 35 ఇంచీలు వచ్చింది. 35 ఇంచీలు కాడికి నేను 12 ఇంచీలు దాంట్లో తీసేసాను. అప్పుడు మనకి ఎంత ఉంటుంది, దగ్గర దగ్గరగా 12 ఇంచీలు తీసేస్తే 28 ఇంచీల ఖర్చులతో మొత్తం పెట్టుకున్నాను అనమాట. నేను 27, 28 ఇంచీలు పెట్టుకున్నాను మొత్తం టోటల్ పొడుగు వచ్చేసరికి. అలా చూడండి, దాన్ని డబుల్ ఫోల్డింగ్ వేసుకొని అట్లా నీట్గా దాన్ని రెండుగా డివైడ్ చేసేయడం అంతే. మన కింద బెల్ట్ వేసుకుంటే కరెక్ట్గా మెజర్మెంట్ అనేది సరిపోయిందనమాట. మనకి ఎక్కువ తక్కువలు ఏం రాలేదు, ఎక్స్ట్రా క్లాత్ కూడా ఏం మిగలలేదు. మనకు ఒక 3 ఇంచెస్ పట్టి వేసుకుంటే సరిపోయింది పొడుగు అనేది. ఓకేనా? అలా చూడండి, అలా డబుల్ ఫోల్డ్ మీద మడత వేసి ఫోల్డింగ్ చేసి మీకైతే చూపిస్తున్నాను నేను. చూడండి అలా ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడ పొడుగు చూసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇదిగోండి 28 ఇంచీలు అంటే మనకి ఆ 3 ఇంచీలు బెల్ట్ వేస్తే 25 ఇంచీలే వస్తుంది అనమాట. కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ కోసం చూడండి, ముందుగా ఆ బెల్ట్ మనం బెల్ట్ పెట్టుకోవడం కోసం అదే పలక నెక్కి ఒక స్ట్రైట్ ముక్క తీసుకొని ఒక పావు ఇంచు మడిచి కుట్టుకొని మనం ఒక బెల్ట్లా తయారు చేసుకోవాలన్నమాట. మనం ఎప్పుడు స్క్వేర్ నెక్ ఎలా అయితే ఈ క్లాత్ అనేది మనం స్టిచ్ చేసుకొని కుట్టుకుంటాం కదా, హెమ్మింగ్ చేసుకోవడానికి కానీ లేకపోతే దేనికైనా సరే అలా. ఇప్పుడు వచ్చేసరికి ఇదిగోండి అక్కడ టక్స్లు పెట్టుకున్నా, అంటే మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టి కోసం పెట్టుకుంటాం అలా. అలా రెండు పీసులు డివైడ్ చేసుకొని ఇప్పుడు మంచి వైపు చెడు వైపు చూసుకొని ముందుగా అదిగో ఒక పట్టి అలా అలా స్టిచ్ చేసుకొని అది ఉక్సులు పట్టి అనుకోండి. ఇది ఉక్సులు పట్టి, అది కాజాలు పట్టి, అలా అనమాట. ఒక ఉక్సులు పట్టి ఒక కాజాలు పెట్టినది మనం స్టిచ్చింగ్ చేసుకొని ఉంచుకోవాలి నీట్గా. అలా సెంటర్లో కూడా ఒక స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అనేది తీసేయాలి. ఓకేనా? అలా ఇప్పుడు బ్యాక్ డాట్ దాన్ని 3 భాగాలుగా చేసి ఒక భాగంలో మనం చిన్న ఫ్రిల్ట్కి మనకు ఒక డాట్స్ లాగా బ్యాక్ డాట్ అనేది వేసుకోవాలన్నమాట. ఓకేనా? అలా ఒక పావించి అలా అలా బ్యాక్ డాట్స్ వేసుకొని నీట్గా అలా రెండు పార్ట్లకు కూడా అలా బ్యాక్ డాట్ అన్ని నీట్గా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి ఉక్సులు పట్టి కాజాలు పెట్టి సమానంగా ఉందా లేదా అనేది చూసుకొని చూడండి. అలా రెండు పెట్టుకొని నీట్గా అక్కడి నుంచి అక్కడికి కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని దాని మీద ఒకదాని మీద ఒకటి పెట్టి ఒక 3 ఇంచెస్ వరకు కానీ ఒక 3.5 దాకా కానీ అలా ఒకదాని మీద ఒకటి పెట్టి స్టిచ్ చేసి మధ్యలో రబ్ చేసి ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయాలి. అలా అలా కట్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకొని మనం అదే బ్యాక్ డాట్ కోసం కరెక్ట్ 3 భాగాలు కదా, 3 భాగాల దగ్గర తీసుకొని నేను అట్లా వేసుకొని చక్కగా అలా బ్యాక్ డాట్ అనేది మళ్ళీ వేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? అలా నీట్గా అలా అలా రెండు పక్కల బ్యాక్ డాట్ వేసుకొని ఇప్పుడు నెక్కులన్నీ కలిపి చూడండి. Simple Method అండి, ఈజీగా నేనైతే స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. కటింగ్ అని స్టిచ్చింగ్ అని ఎక్కువ టైం కూడా పట్టదు మీకు. చాలా సింపుల్ అంటే సింపుల్ అనమాట. ఈజీగా స్టిచ్చింగ్ కొత్త వాళ్ళు కూడా ఈజీ మెథడ్లో ఎలా నేర్చుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఉంది, చూడండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో. ఓకేనా? అలా అలా నీట్గా షోల్డర్ రెండు జాయింట్ చేసుకొని ఇప్పుడు మనం ఒక పీస్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని పలక నెక్కి మనం ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసి లోపల పెట్టుకుని ఒక పావు ఇంచు అక్కడ ఒక సమోసా ఫోల్డింగ్లా పెట్టుకొని స్ట్రైట్గా సూది పెట్టి మళ్ళీ పక్కకు తిప్పుకొని సూది కింద ఉంచుకొని పాదం పైకి ఎత్తుకొని ఖర్చులు షోల్డర్ ఖర్చులని బ్యాక్ సైడ్కే పెట్టుకోవాలి. అలాగే రెండో సైడ్ కూడా సేమ్ మెథడ్లో అలా ఫిల్ ఇచ్చేసి నీట్గా చూడండి. అలా ఎక్కడ పలక నెక్ వస్తుందో అక్కడ మనం ఫ్రిల్ కంపల్సరీగా ఇచ్చుకోవాలండి. అప్పుడు మనకి స్వేర్ అనేది బాగా తిరుగుతుంది అనమాట. ఓకేనా? అలా చూడండి, రెండు ఎడ్జ్లు పట్టుకొని సమానంగా దాని ఎదురుగా ఫ్రిల్ ఇవ్వటమే అంతే. ఇక చూడండి, అలా చాలా నీట్గా సింపుల్గా అయిపోయింది మీకు. ఇదిగోండి, అదే చూడండి ఎంత బాగుంటుంది అంటే అంత ఫినిషింగ్ నీట్గా. మీకు మార్కింగ్ కూడా చూపిస్తున్నాను, అంటే ఎక్కడ ఫ్రిల్ పెడుతున్నాను అన్నది. అలా అలా పెట్టేసి మళ్ళీ స్ట్రైట్గా స్టిచ్ లాగేసేయండి. అలా లాగేసిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని మిగతాది కట్ చేసి ఆ ఎడ్జిల దగ్గర చిన్న చిన్న టక్స్లు అనేవి ఇచ్చుకోండి. అంటే మనం కుట్టిన థ్రెడ్ అనేది తెక్కకుండా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. ఓకేనా? అలా అలా ఆ ఎడ్జ్లన్నీ చేసుకొని దాన్ని ఫోల్డ్ చేసి స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలి. ఓకేనా? అలా దాన్ని ఇలా అలా చూసుకొని పైన స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదనమాట. మీరు స్కిప్ చేయకుండా చూడండి ఒకసారి ఫస్ట్, అసలు చూసినాక మీకు నచ్చకపోతే అప్పుడు స్కిప్ చేసేయండి. ఓకేనా? కొత్త వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మీరు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్ ద్వారా మా వీడియో నేను ఎప్పుడు ముందుగా పెట్టినా ఫస్ట్ మీకే వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? అలా అలా అనమాట నీట్గా అలా స్టిచ్చింగ్ చేసేసేయండి. ఇప్పుడు మళ్ళీ మనం ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక స్టిచ్ హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే స్టిచ్చింగ్ కావాలంటే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అంటే హెమ్మింగ్ చేయడం వల్ల ఏంటంటే పిల్లలు ఎప్పుడైనా స్టిచ్ ఊడిపోతే అది చండాలంగా కనిపిస్తుంది అనమాట. ఒకవేళ ఊడిపోతే. అలా కాకుండా మనం అలా స్టిచ్చింగ్ చేసుకోవడమే నీట్ ఫినిషింగ్గా ఉంటుంది అనమాట. ఓకేనా? అలా చూడండి, అలా మనం ఎడ్జిల దగ్గర కరెక్ట్గా తిప్పుకోవాలన్నమాట. చక్కగా చాలా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది అసలు. అలా ఒక స్టిచ్ అలా వేసుకోవటమే బారికి అలా అనమాట. ఈ మధ్య నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని నేను వీడియోలు అయితే తీయలేదు. చాలా అసలు మైండ్ ఏం ప్రశాంతంగా లేదనమాట, అందుకని వీడియోలు పెట్టలేదు ఫ్రెండ్స్. ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. అక్కడ చూడండి పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఈ పాకెట్ కోసం దగ్గర దగ్గరగా ఒక 13 ఇంచీలు కానీ 14 ఇంచీలు కానీ పొడుగున్న పీస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రంట్ పార్ట్కి మనం పాకెట్ పెట్టుకుంటాం అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ ఎటువైపు అయితే మనం పెట్టుకోవాలనుకున్నాం, మనం లెఫ్ట్ కైనా రైట్ కైనా ఎటైనా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. లేదు రెండు పాకెట్లు పెట్టుకుంటే రెండు కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టంలో ఉంటుంది అనమాట. నేనైతే ఒక పాకెటే పెడుతున్నాను.
చూడండి, అక్కడ నుంచి 2 ఇంచెస్ కిందకి పెట్టుకొని అక్కడ ఒక 6 ఇంచులు కానీ 5.5 ఇంచులు కానీ, అంటే మన చెయ్యి ఎంత అయితే లూజ్ కావాలో అంత అలా పెట్టేసి ఒక హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ చేసి ముందుగా ఒక స్టిచ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా అలా అక్కడ వరకు చేసుకుని మళ్ళీ అలా తీసుకోవాలి. ఒక బాక్స్ షేప్ లాగా స్టిచ్చింగ్ చేసుకుని ఆ కార్నర్ దగ్గర కట్ పెట్టుకోవాలి, థ్రెడ్ కట్ అవ్వకుండా. అలా కట్ పెట్టుకున్నాక అలా అంటే మనం మంచి వైపుకి పెట్టుకొని చెడు వైపుకి తిప్పుకోవాలన్నమాట పాకెట్ అనేది. ఓకేనా? ఇప్పుడు దాన్ని ఎడ్జ్లన్నీ సమానంగా తీసుకొని ఒక స్టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి నీట్గా. ఓకేనా? అలా అలా నీట్గా ఇప్పుడు అలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి పాకెట్ కోసం చూడండి ముందుగా మనం ఒకసారి వేసుకొని చూసుకోవాలన్నమాట. అంటే ఎటు నుంచి పెడితే ఎటు మనకు మంచి వస్తుంది ఎటు చెడు వస్తుంది చూసుకొని ఒకటికి 2 సార్లు మనం అట్లా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? అలా చూడండి, అలా నీట్గా అలా తీసుకొని నీట్గా కట్ అక్కడ కార్నర్ దగ్గర కట్ పెట్టుకోండి. అలా అలా రివర్స్ చేసి నీట్గా ఎడ్జెస్ అనేవి సమానంగా సర్దుకొని నీట్గా చూడండి. ఇప్పుడు ఒక స్టిచ్ అనేది ఈ చివర ఆ చివర లాగేయాలన్నమాట. అప్పుడు ఏంటంటే మనకి కదలకుండా నీట్గా ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఓకేనా? అలా అక్కడ చూడండి, ఎడ్జ్లన్నీ కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని నీట్గా ఒక స్టిచ్ అనేది లాగేసేయాలి. ఇక్కడ క్లాత్ ముందుకు జరిగిపోయింది, అందుకని నేను ఊడదీసాను అనమాట. చూడండి, ఒక్కోసారి మనకు మిస్టేక్ అనేది జరుగుతూ ఉంటుంది, అది కూడా మనం స్లిప్ చేయకూడదు. అది కూడా చూపిస్తే ఇంకోసారి వాళ్ళు కూడా చేయకుండా ఉంటారనమాట. అందుకని నేను చూపిస్తాను. హ్యాండ్ చూసారా, పాకెట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ ఫ్రిల్స్ అన్నీ మనం ముందు పైన 2 ఇంచీలు పైకి పెట్టాం కదా, చూడండి ఆ 2 ఎడ్జ్లు సమానంగా పట్టుకుని ఒక స్టిచ్ అనేది వేసేయాలి. అప్పుడు మనకు కదలకుండా ఉంటుంది అనమాట. పాకెట్ పెట్టింది ఫిట్టింగ్ అనేది సూపర్ ఉంటుంది అనమాట. ఓకేనా? అలా అలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ముందుగా ఒక 3 ఇంచెస్ పట్టీ అనేది మనం ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసేయాలి. 3 ఇంచెస్ కానీ ఒక 2.5 కానీ మన ఇష్టం అనమాట. అలా ఓకేనా? అలా రెండు పక్కల కూడా 2 పట్టీలు స్టిచ్చింగ్ చేసేయాలి.
ఒకే లెవెల్గా వస్తుందా లేదా మధ్య మధ్యలో మనం ఒకసారి చూసుకొని పెట్టుకోవాలన్నమాట. టేప్తో కొలుచుకుని మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? అదే సేమ్ మెథడ్లో ఇంకొక పీస్ కూడా అలానే స్టిచ్ చేసుకోవాలి. అలా అలా పెట్టేసి నీట్గా టేప్తో మళ్ళీ కొలుచుకొని ఒకసారి చూసుకొని ఒకటికి రెండు సార్లు మనం స్టిచ్చింగ్ చేసుకోవడంలో తప్పులేదు కదండి. అలా అలా అనమాట. ఓకేనా? అలా అలా స్టిచ్ చేసేసాను. ఇప్పుడు బారికి స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు బాడీ పార్ట్ తీసుకొని ఒక పార్ట్ని ముందుగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అలా మధ్యలో కట్ పెట్టుకోండి, ఎందుకంటే మిడిల్లోకి ఫ్రిల్స్ కరెక్ట్గా రావడం కోసం అని చెప్పేసి. ఓకేనా? అలా ఇప్పుడు దీనికోసం అదే మనకి బెల్ట్ పెట్టుకోవడానికి పట్టీలు కుట్టాలని చెప్పాను కదా, ఆ పట్టీల కోసం అనేది క్లాత్ అనేది తీసుకున్నాను అనమాట. అలాగా అటు ఒక రెండు ఇటు ఒక రెండు మొత్తం 4 పీసెస్ అని మనం ఒక బెల్ట్ లాగా స్టిచ్ చేసుకోవాలి. అలా 4 పీసెస్ అనమాట. అంటే అటు ఒక రెండు ఇటు ఒక రెండు అలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసేయాలి. ఏం అటు ఒక ఎడ్జి ఇటు ఒక ఎడ్జి ఫోల్డ్ చేసి మధ్యలో పెట్టి స్టిచ్ చేసేయడమే, simple Method. ఓకేనా? అలాగే ఇటు పక్క కూడా ఒక స్టిచ్ అనేది వేసేసాను. అలా వేసినాక ఇప్పుడు 4 పీసులు కరెక్ట్గా పెట్టుకొని సమానంగా పెట్టేసి ఆ ఎడ్జ్లు కాడికి కరెక్ట్గా 2 ఫోల్డ్ చేసి నీట్గా కటింగ్ చేసేయాలన్నమాట. అప్పుడు సమానంగా వస్తాయి అన్నమాట. ఓకేనా? అలా అలా ఒక 5 ఇంచెస్ కానీ అలా తీసుకోండి, అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసి. అంటే 5 ఇంచెస్ ఎందుకు పెట్టుకున్నంటే నేను మొన్న ఒక 4 ఇంచెస్ పెడితే బెల్ట్ వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. అంటే మన ఖర్చులతో కలుపుకొని కదా, దగ్గర దగ్గరగా ఒక 1.5 ఇంచ్ వరకు ఖర్చులు పోయేది లోపల మనకి. అందుకని చెప్పి అంత ఎక్స్ట్రా తీసుకోమంటున్నాను నేను. మళ్ళీ మామూలుగా అయితే కొంతమంది 3 ఇంచెస్ పెడతారు, 3.5 పెడతారు, 4 పెడతారు, ఎవరిష్టం వాళ్ళది. నాకైతే వీళ్ళు బెల్ట్ కొంచెం లూజ్గా ఉండేటట్టు పెట్టమన్నారు, అందుకని నేను ఎక్కువ తీసుకున్నాను. ఓకేనా? అలా మార్కింగ్ అంటే నేను సెంటర్ ఫోల్డింగ్ చేసి కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట ఆ బెల్ట్లు స్టిచ్ చేయడానికి.
అంటే అప్పుడు సమానంగా వస్తుంది కదా, ఎక్కువ తక్కువలు రాకుండా నీట్గా. అలాగే పైన కూడా ఒక 2.5 ఇంచుల కాడికి అలా మార్కింగ్ చేసుకున్నాను. 2-2.5 ఇంచుల కాడికి అలా మార్కింగ్ చేసి ముందుగా ఒకటి పెట్టేసి రబ్ చేస్తున్నాను అనమాట. అలా అలాగే రెండోది కూడా సేమ్ మెథడ్. అప్పుడు మనకి ఏంటంటే ఈజీగా ఉంటుంది అనమాట స్టిచ్చింగ్ చేసుకోవడానికి. అప్పుడు మనకు బెల్ట్ పెట్టడానికి కూడా పెద్దగా ఇబ్బంది ఉండదండి. ఇదైతే నేను సొంతంగా, నేనైతే నాకు తెలియదు అసలు, నేను సొంతంగా కుట్టుకునేది ఈ ఐడియా అయితే మాత్రం నాకు ఈజీగా ఉంటుందని చెప్పి. ఓకేనా. అలా అలాగే రెండో సైడ్ కూడా సేమ్ అంతే. ఇప్పుడు కొలత పెట్టుకొని నీట్గా అలా నీట్గా అలా పెట్టేసేయండి. అక్కడి నుంచి మళ్ళీ మార్కింగ్ చేసుకొని అలా బెల్ట్ అనేది పెట్టేసుకోవాలి. అలా రెండు రబ్ చేసేసి అలాగే ఇంకో బెల్ట్ కూడా రబ్ చేసేయాలి నీట్గా. అలా అలా అయిపోయిన తర్వాత థ్రెడ్స్ అన్నీ కట్ చేసుకొని నీట్గా. ఓకేనా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా అది బ్యాక్ పార్ట్ అనమాట. ఆ బ్యాక్ పార్ట్కి ముందుగా బ్యాక్ పార్ట్ జాయింట్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేస్తాను. ఇది బాక్స్ స్లీవ్స్ బాక్స్లో పెట్టుకోవాలండి. అంటే అలా ఇటుపక్క ఒక ఫ్రిల్లు అటుపక్క ఒక ఫ్రిల్ అనేది పెట్టుకొని బాక్స్ దీనిలా పెట్టుకోవాలన్నమాట. బాక్స్ ఫ్రిల్ అంటారు కదా అదనమాట. అలా అలా అనమాట. అప్పుడు మనకి ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని ఆ ఫ్రిల్స్ అన్నీ పెట్టుకోవాలి. అలా అలా నీట్గా ఫ్రిల్ అనేది పెట్టేసేయండి. అలా అది రెండు సమానంగా ఫ్రిల్స్ అన్నీ సమానంగా ఉండేటట్టు చూసుకొని కుట్టేసేయండి. అలా ఖర్చులు కూడా ఎక్కువ తక్కువ లేకుండా ఒకే లెవెల్లో హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకొని మనం స్టిచ్చింగ్ చేసుకొని జాయింట్ చేసేయండి. ఓకేనా. అలా అలాగే ఇంకొక డబుల్ స్టిచ్ అనేది వేసేసేయండి.
అలాగే సేమ్ మెథడ్లో ఇంకోటి కూడా అలానే జాయింట్ చేసుకోండి కదా. నేను ప్రతిదీ మీకు చూపిస్తున్నాను, వీడియోలు ఏంది అయినా మీరు చూసి నేర్చుకుంటారనే ఉద్దేశం మీద. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకండి, క్లిప్ చేస్తే మీకు ఏది కూడా రాదండి. నా వీడియోలు ఎవరో పెద్దగా చూడట్లేదు, లైక్ చేయట్లేదు. కనీసం బాగాలో బాగాలేదో ఒకసారి చెప్పండి. మీరు చెప్తే కదా నాకు అర్థమయ్యిద్ది, నేను ఇంకా బెటర్గా చేయడానికి అవకాశం ఉంటుంది. మీరైతే ఒక లైక్ చేసి నన్ను హెల్ప్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మంచి మోటివేషన్గా నాకు మీరు సపోర్ట్గా నిలబడతారనేసి. ఇలా చూడండి, అలా ఫ్రిల్ ఇవ్వండి. అలా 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 నీట్గా ఫ్రిల్ చేసి స్టిచ్ చేసేసాను. అలాగే డబుల్ స్టిచ్ అనేది ఒకటి వేసేసాను. అలా అలా స్టిచ్చింగ్ చేసుకొని ఇప్పుడు కరెక్ట్గా మనం మెజర్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అవి ఉన్నాయి కదా, ఆ పట్టీలు బెల్ట్ పెట్టుకోవడానికి అది కూడా మనం ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అనేది చేసేయాలి రెండింటికి. అలా అలా మనం ఎక్కడైతే పెట్టాం దాని ఎదురుగా అది అలా పెట్టేసి అది చక్కగా చిన్న ఫోల్డ్ చేసేసి రఫ్ అనేది లాగేసేయండి. అలా అలాగే రెండో సైడ్ కూడా సేమ్ మెథడ్. అలా రెండో సేమ్ మెథడ్, రెండో సైడ్ కూడా అలానే రబ్ చేసేయాలన్నమాట. ఇలా అయితే మీకు ఈజీగా ఉంటుంది అనమాట. మనం కుట్టినాక వేసుకుంటే మనకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇలా అయితే మనకి ఈజీ మెథడ్లో స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది కుట్టాక పెడతారు, మొత్తం స్టిచ్చింగ్ అంతా పూర్తి అయిపోయినాక పెడతారు. నేనైతే అలా పెట్టను, ఇలానే పెడతాను. నాకు ఈజీగా ఉంటుంది. ఇలా అయితే సింపుల్గా పని కూడా అయిపోయింది అనమాట. నాకు మొత్తం కటింగ్ స్టిచ్చింగ్ కలిపి ఒక అరగంటలో అయిపోయింది మొత్తం. నాకు పెద్దగా ఇబ్బంది అయితే ఏమనిపించలేదు. ఓకేనా? ఇప్పుడు మనం జాయింట్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ చంక రౌండ్ కూడా మనం క్రాస్ పీస్ అయినా స్ట్రైట్ పీస్ అయినా మన ఇష్టం అనమాట. నేనైతే స్ట్రైట్ పీసే తీసుకుంటున్నాను. దానికి అలా అయినా కుట్టుకోవచ్చు, మనకేం ఇబ్బంది లేదు, బాగుంటుంది. ఇప్పుడు ఈ స్ట్రైట్ పీస్ కోసం ఇదిగోండి ఒక పీస్ అనేది తీసుకొని అసలు సరిపోద్ది లేదు ఒకసారి చెక్ చేసి ఒక పావించి ఫోల్డ్ చేసుకొని నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మళ్ళీ అలా నీట్గా పావించి ఖర్చు పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా ఇప్పుడు రెండు పార్ట్లు చంకలకి ఉన్నాయి కదా, ఆ క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాలి. పావించి మంచి వైపుకే పెట్టుకొని చెడు వైపుకి తిప్పుకోవాలన్నమాట. పద్దాక నాకైతే థ్రెడ్ తెగుతానే ఉంటుందండి మిషన్. తెచ్చుకుని వేళ విశేషం అలాడదేమో కానీ అదే నా టైం బేడో నాకే తెలియదు. అలా ఇప్పుడు అక్కడ చిన్న చిన్న ఫ్రిల్స్ అని ఒక మూడు ఇచ్చుకోండి, అంతే చాలు. అక్కడ నుంచి అలా స్టిచ్ చేసుకోండి నీట్గా. ఆ రౌండ్ తిరిగిన దగ్గర మాత్రమే ఒక 3 ఫ్రిల్స్ అన్నీ ఇచ్చుకోవాలి, అప్పుడు మనకి ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఓకేనా? అలా అలా చేస్తే ఇప్పుడు కొంచెం కొంచెం టక్స్లు పెట్టుకోండి రౌండ్ దగ్గర, అలా నీట్గా అలా టక్స్లు పెట్టుకుంటే మనం షేప్ అనేది నీట్గా తిరుగుతుంది అనమాట. దాన్ని ఇట్లా కట్ చేసేసి అది క్లాత్ని ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ చేసేసేయండి అలా, అంతే.
అలా ఇప్పుడు మనకి బాడీ కొలత అనేది చెక్ చేసుకొని అక్కడి నుంచి అక్కడికి ఆ ఖర్చులన్నీ మనం 3 ఇంచులు పెట్టాం కదా, ఆ 3 ఇంచుల కాడికి ఖర్చులు కరెక్ట్గా పట్టుకొని రఫ్ లాగేసి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అక్కడి నుంచి మనం ఇక్కడ 8.5 పెట్టాం కాబట్టి అక్కడ 7.5 పెడితే సరిపోద్ది, ఎందుకంటే డాట్స్ వేసాం కాబట్టి. ఇప్పుడు కరెక్ట్గా అలా స్ట్రైట్గా అట్లా లాగేసి అటు నుంచి అటు అలా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? అలా నీట్గా స్టిచ్ చేసేయాలి. అలాగే ఇంకో స్టిచ్ 2-3 స్టిచ్లు కానీ 2 స్టిచ్లు కానీ వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట స్టిచ్చింగ్స్ అని. అలా ఇంకొక స్టిచ్ 3 స్టిచ్లు వేసాను అనమాట. థ్రెడ్స్ అన్నీ నీట్గా తీసేసాను. అలాగే చూడండి, మనకి పాకెట్ దగ్గర కుట్టు పడకుండా నీట్గా ఫినిషింగ్ అనేది ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. చూసారా, అసలు పాకెట్ దగ్గర స్టిచ్చే పడదనమాట, అంత ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. వీడియో చూడండి ఎంత బాగా వచ్చిందో, రెండు పక్కల ఫిట్టింగ్ అయిపోయింది. ఆసమ్ అండి. చాలా సింపుల్ మెథడ్లో మీరైతే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా బాగుంటుంది అనమాట.